Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So ఒకసారి వీడియో క్లియర్గా, వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? సో లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి సో చెప్పే ప్రయత్నం చేయండి మిత్రులారా. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి వాయిస్ is క్లియర్గా ఉందా?
पहली बार कुछ भी करो, हमेशा थोड़ा डर लगता है। गाड़ी हो या
లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి
तो ड्राइव।
వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? మెసేజ్ చేయరా కొంచెం. Naveen clear sir, okay right. Good evening అండి, గుడ్ ఈవినింగ్. నమస్తే సార్, చారి సార్ నమస్తే. గుడ్ ఈవినింగ్ అండి, good evening. Voice is clear, okay sir. Good evening sir Naveen, okay good evening, thank you మిత్రమా. సో లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఈ వీడియో సీరియస్ ఆస్పిరెంట్స్ కోసం చేయడం జరుగుతుంది మిత్రులారా. సో చాలామంది ఏంటంటే సో ఏదో న్యూస్ ఏదో దేనికోసమో కాదు, సీరియస్గా మనము ఒక టీచర్ ఉద్యోగము కోసమే లక్ష్యంగా పెట్టుకొని, మరి ఆ టీచర్ ఉద్యోగానికి లక్ష్యంగా పెట్టుకొని ఉద్యోగమే నా జీవితం, ఉద్యోగం సాధించడమే నా లక్ష్యము అనుకునే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ వీడియో చూడాలి. ఎందుకంటే సో మరి ఉద్యోగము అంటే DSC రావాలి, DSC రావాలంటే దానికన్నా ముందు TET qualify కావడం కాదు మిత్రులారా. టెట్లో ఎంత మంచి మార్క్స్ వస్తే అంత మెరిట్లో లిస్ట్లో మీరు రేపు రాయబోయే DSCలో కూడా ఫలితాలలో కూడా నీ ముందు స్టెప్ ఉంటుంది. సో అన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి చాలామంది కూడా మరి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది సార్, అసలు DSC గురించి ఏంటి సార్, అసలు TET గురించి ఏంటి సార్ అని అడగడం జరుగుతుంది. సో మిత్రులారా, నాకున్న ఇన్ఫర్మేషన్ని ఈ యొక్క వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేస్తాను. సో మిత్రులారా, ఎవ్వరు కూడా ఎక్కడ నెగిటివ్గా ఆలోచన ఉన్న వాళ్ళు అసలు నాకు ఆ సబ్స్క్రైబర్స్ వద్దు. సో అలాంటి సబ్స్క్రైబర్ చేసుకునే అవసరం కూడా లేదు. మీరు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు, సీరియస్గా నేను కంటెంట్ ఇవ్వాలనుకున్నప్పుడు మాత్రమే మీకు లైవ్లోకి చెప్పడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకే తెలియపరచండి. సో కానీ ఒకసారి మనము ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ముందు గైడెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత దూరంలో ఉంది నోటిఫికేషను, మనం ఏ విధంగా చదివితే నోటిఫికేషన్ జాబ్ వస్తుంది అనే విషయం గురించి కూడా నేను మిత్రులారా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తాను. So right, మిత్రులారా. రైట్, మన కంటెంట్లోకి వెళ్ళినట్లయితే మరి DSCలో TETతో పాటుగా DSC కూడా ఉంటుందా సార్ అంటే, సో TETతో పాటుగా DSC ఉండే అవకాశాలు 100కి 99% లేవు మిత్రులారా. సో ఖచ్చితంగా TET notification అనేది ఈ మంత్ ఎండింగ్ అంటే సెప్టెంబర్ నెలలో వస్తుందని కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి సంవత్సరంలో 2 సార్లు మనకు TET notification రావడం జరుగుతుంది. సో ఈ TET notification వచ్చిన తర్వాతనే సో మనకు DSC notification అనేది ఈ TET notification అయిపోయిన తర్వాత, ఫలితాలు అయిపోయిన తర్వాతనే మీకు ఈ యొక్క DSC గురించి ప్రస్తావన వచ్చే ఆలోచన ఉంది. సో మనకు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము TET qualify కావాలి. సో మరి TETలో మంచి మార్క్స్, TETలో TET marks మంచిది, పేపర్ 1 కావచ్చు, ఈ పేపర్ 2 కావచ్చు. అంటే TETలో పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా రెండు పేపర్లో కూడా మీరు గమనించుకోవాల్సింది సో 132, సో 125, 130 to 125 marks ఉండేలాగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్లో అది DSC కావచ్చు, గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, ఎనీ అంటే ఒక ఉపాధ్యాయ పోస్టు కావాలనుకుంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ TETలో క్వాలిఫై మార్క్స్ సరిపోదు మిత్రమా. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషను చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ఎవరికైతే 125, 120 మార్క్స్ వచ్చాయో వారికే జాబ్, DSC job వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. సో నేను అనడం కాదు, ఒకసారి మీరు DSC ఫలితాలలో DSC వచ్చిన ర్యాంకర్స్ కావచ్చు, DSC ఫలితాలలో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ కావచ్చు, లేదా DSC ఫలితాలలో ఏదో రకంగా ఉద్యోగం సంపాదించిన నూతన టీచర్ కాడికి పోయి ఒకసారి నువ్వు మీట్ అవ్వండి. సో వాళ్ళే చెప్తారు TETలో ఎన్ని మార్క్స్ ఉన్నాయి, TET మార్కుల వల్ల మీకు ఎంత యూజ్ అయిందని కూడా వాళ్ళే చెప్పడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి నేను ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రాబోయే TET నోటిఫికేషన్లో ఖచ్చితంగా మరి రాబోయే నోటిఫికేషన్లో ఖచ్చితంగా TETలో మీరు 125 to 130 marks, so 140 marks, so మంచి మార్క్స్, గుడ్ మార్క్స్ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ TETలో మంచి మార్క్స్ వస్తే రేపు రాబోయే DSCలోని కావచ్చు, మోడల్ స్కూల్స్లో కావచ్చు, నెక్స్ట్ వన్ గురుకుల ఉద్యోగము గురుకులాలలో కావచ్చు, సో ఏ ఉద్యోగం ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా మనకు 20% అనేది TET weightage ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క TETలో మీరు మంచి మార్క్స్ సాధించే విధంగా మీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగించండి. ఎప్పుడైతే TETలో 125 to 130 marks వస్తాయో మీరు ఈ ఒక రాసే ఉద్యోగాలలో టీచర్ ఉద్యోగం, అది DSC, model school, గురుకుల ఏ ఉద్యోగంలోనైనా కూడా మీకు మంచి ర్యాంకు వచ్చే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. ఇంకా మీకు నేను చెప్పబోయే విషయము సో ఇది. మరి ఈ యొక్క విషయం గురించి ఇంకా 2025లో లేదా 2025లో లేదా అనేది నేనేం చెప్పలేను మిత్రులారా. సో నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి కాస్త లేట్ అయ్యే అవకాశం ఉంది అని నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే DSC కన్నా ముందే TET వస్తుంది, TET ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో DSC కన్నా ముందుగానే అంటే మనకు పక్కా TET notification వస్తుంది. టెట్లో మంచి మార్క్స్ సాధించుకోండి, ఏదైనా మార్క్స్ TET మార్కులు మంచి మార్కులు సాధించుకొని తర్వాత మీరు DSC గురించి ఆలోచించే ప్రయత్నం అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి యొక్క TET నోటిఫికేషన్కి మీరు ముందస్తుగా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఇంతకు ముందుకు క్వాలిఫై కాని వాళ్ళు ఎక్కువ క్వాలిఫై కావడానికి ట్రై చేయండి. క్వాలిఫై అయిన వారు ఎక్కువ మార్కులు సాధించడానికి మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించండి. అదేవిధంగా మరి యొక్క TET మార్కులు, సో నేను చెప్తున్నానండి, పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా 125కి ఎబోవ్ ఉండాలండి. అది ఏ సబ్జెక్ట్ అయినా పర్వాలేదు, 125కి ఎబోవ్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా విజేతలు. సో 99% వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రాబోయే DSCలో తక్కువ పోస్టులతోని DSC రాబోతుంది. మరి ఆ తక్కువ పోస్టులతో వచ్చినప్పుడు మనకు పేపరు DSC paper ఈజీగా ఉంటే అందరూ చేయగలుగుతారు. అలాంటప్పుడు టెట్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు ఉంటాయో వారికి విజేతలు అవుతారు. కాబట్టి టెట్లో మంచి మార్క్స్ రావడానికి రాయండి. TET మళ్ళీ రాయాలా సార్? 122, 132 ఖచ్చితంగా నువ్వు SGT అనుకుంటావు మిత్రమా సంతోష్ కుమార్ గారు. సో మీరు ఖచ్చితంగా రాయండి. 140 మీ టార్గెట్, 145, 140 తెచ్చుకోండి, 140, 145 తెచ్చుకోండి, పక్కా అవుతారు. సో నార్మలైజేషన్ ఉండే అవకాశం రాబోయే కాలంలో నార్మలైజేషన్ ఉంటే మాత్రం మనం చాలా ఇబ్బందులు పడతాం. అందుకనే టెట్లో మంచి మార్క్స్ తెచ్చుకోండి. సో టెట్లో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి మీరు ప్రయత్నించండి. టెట్లో మాత్రము ఎట్టి పరిస్థితిలో తగ్గే ప్రయత్నం చేయకండి మిత్రులారా. సో మళ్ళీ రాయండి. ఎవరైనా 124 ఆల్రెడీ have, 124 అయితే 130 ట్రై చేయండి, పేపర్ ఈజీగా వస్తుందేమో. 130 రావాలి, 135 తెచ్చుకోండి, ఎక్కడా కూడా తగ్గనవసరం లేదు. ఎందుకంటే మనం రాయవలసింది 130 టెట్లో పక్కా తెచ్చుకోవాలి. ఉన్నాయి సార్, పక్కా రాయండి, 130 రాయండి, 135, 140 అంటే ఒక్క 5 మార్కులు పెరిగినా పర్వాలేదు. రేపు DSC అనేది 0 పాయింట్లల్లో మిస్ అయినప్పుడు బాధపడొద్దు. మరి ఈ యొక్క 0 పాయింట్లలో మిస్ అయింది కదా, టెట్లో ఇంకొక 5 మార్కులు తెచ్చుకొని ఉంటే నేను సో ఇక్కడ మార్కుల వెయిటేజ్ పెరుగు, నాకు ఖచ్చితంగా జాబ్ వచ్చు అని మళ్ళీ అప్పుడు బాధపడొద్దు. కాబట్టి నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు రాబోయే టెట్లో మ్యాక్సిమము ఎవరికి ఎంత సాధ్యమైతే అన్ని మార్కులు పాసిబుల్ అవుతానికి ట్రై చేయండి. నీకు ఆల్రెడీ 135 ఉన్నాయనుకో, 138, 140 ట్రై చేయండి.
ఎన్ని మార్కులు ఉంటే దానికంటే ఎక్కువగా ట్రై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఎట్టి పరిస్థితుల్లో తగ్గకండి. 150కి 150 వచ్చిన వాళ్ళు సో చాలా మంది ఇంత ముందుకు ఉండేది. సో పేపర్ కాబట్టి 145, 140 ఆ రేంజ్ అంటే ఎక్కువ రేంజ్ అంటే క్వాలిఫై కాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేయాలి? క్వాలిఫై అయితానికి ఫస్ట్ ట్రై చేయాలి. క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారు ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ కోసం, హెవీ ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ఒకటి. అంటే మూడు దశలల్లో మనం చూసుకోవాలి టెట్టుని. రాయండి, చదవండి మిత్రులారా. సో 132 ఉన్నా పర్వాలేదు మిత్రులారా. సో మళ్ళీ రాయాలి ఖచ్చితంగా. సంతోష్ గారు ఖచ్చితంగా మళ్ళీ రాయండి. 100% మీరు రాబోయే DSCలో, ఎందుకంటే పోస్టులు తక్కువగా ఉంటాయి, అప్పుడు TET మార్కులు నాకు చాలా తక్కువగా ఉన్నాయని మళ్ళీ బాధపడొద్దు మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా, సో నేను చెప్పేది మీకు కోపమే రావచ్చు, ఇబ్బంది అనిపించవచ్చు. సో ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా DSCకి మంచిగా మార్క్స్ రావాలంటే ఖచ్చితంగా TETలో నువ్వేదైతే జాబ్ చేసుకుంటున్నావో, చదువుతున్నావో, ఏదో నీ లక్ష్యం ఒకటే, 140 130 రావాలి అని లక్ష్యం పెట్టుకొని చదవండి. నీకున్న మార్కుల కంటే ఎక్కువ మార్కులు రావడానికి ట్రై చేయండి మిత్రులారా. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తప్పకుండా సీరియస్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా లైక్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మోర్ అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో నెక్స్ట్ TETలో ప్రీవియస్ పేపర్లో ఉన్న ప్రశ్నలు ప్రతి టాపిక్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా నేను సో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే తీసుకొస్తాను మీ ముందరికి. సో యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా. సో మిత్రులారా, అందుకనే మరి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో వీలైతే మీ మిత్రులందరికీ కూడా తెలియపరచండి మిత్రులారా. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరందరూ సో ప్రయత్నములో విఫలం కావద్దు. సబ్జెక్ట్ని మంచిగా చదవండి. సో ఖచ్చితంగా విజేతలు అవుతారు. రాబోయే TET నోటిఫికేషన్లో ప్రతి ఒక్కరు కూడా 140 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇది క్వాలిఫై, మరి క్వాలిఫైలో కాదండి, మెరిట్ మార్క్స్ కూడా అవసరం. ఎందుకంటే మనకు 20% రేపు జాబ్కి చాలా ప్రామాణికం అవుతుంది. ప్రతి మెట్టు ఇంపార్టెంటే, ప్రతి బిట్టు ఇంపార్టెంటే అంటారు కదా. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో ఓకే మిత్రులారా, thank you, thank you, all the best. మరెన్నో వీడియోస్ ముందు మీ ముందుకు వస్తాడు మీ Nani Yadav. Thank you, all the best. Good evening, good evening Ganesh, good evening.